దేవిరాజ్ అనే వాళ్ళు చాలా మంది ముంగటికొచ్చి చాలా స్కూళ్ళల్లో కూడా చేస్తున్నారు, ఇంకా కూడా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే ముఖ్యంగా మీ అందరు తెలుసు, ఈ ఏరియాలో రామారావు అన్న ఎంత ఫేమసో మీ అందరు కూడా ఐడియా ఉంది. ఆయన కూడా ఈ స్కూల్ కట్టే దాంట్లో చాలా ఈయన పాత్ర ఉంది. ఆ రోజులలో దేవేందర్ గౌడ్ గారితో కానీ, మా అన్న ఎక్స్ఎమ్మెల్యే రాజిరెడ్డి గారితో కానీ వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసి ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. అలాగనే నేను ఎంతైతే ఈ స్కూల్ కానీ పిల్లలకు కానీ ఏ అవసరాలు ఉన్నా కూడా నేను ఎంబడి ఉండి పనిచేస్తానమ్మా. నేను ఇంకా ముఖ్యంగా పిల్లలకి ఏదైనా వీళ్ళకి ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా నేను అన్నీ టేక్ కేర్ చేసి నేను వీళ్ళకి ఏం కావాలన్నా చేస్తా. అట్లే వీళ్ళకే కాదు, వీళ్ళ తల్లిదండ్రికి కూడా ఏమైనా ప్రాబ్లం ఉందంటే నా దగ్గరికి పంపిస్తే వాళ్ళకి ఏమైనా కావాలన్నా కూడా తప్పకుండా చేసి పెడతా. అలాగనే మీ అందరికి కూడా తెలుసు, మీ ఎవ్వరు ఎంబీబీఎస్ సీటు మన ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఎవరికి ఎంబీబీఎస్ సీటు వచ్చినా 5 ఏళ్ళ ఫీజు నేను కడుతున్నా కూడా మీ అందరికి కూడా తెలుసు. ప్రతి చోట కూడా పోస్టర్లు ఇవన్నీ చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరు కూడా ఏ అవసరాలు ఉన్నా కూడా పనిచేస్తాను నేను. ముఖ్యంగా హెడ్ మాస్టర్ గారు, ఈ స్కూల్ సంబంధించింది ఇంకేదైనా అవసరాలు ఉంటే కూడా నాకు చెప్పండి. నేను కమిషనర్ గారితో, స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారితో కానీ ఇంకెవరితో కానీ అందరితో కోఆర్డినేట్ చేసి మీకు ఏ పని కావాలన్నా చేసే బాధ్యత నాది.